ఇప్పుడు మనం వృషభ రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం.
వృషభ రాశి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. సంపద బాగా ఎక్కువగా ఉంది, ఖర్చులు బాగా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా కొనాలన్నా దాయాలన్నా యోగప్రదమైన కాలం. రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి సభలో సమావేశాల్లో పెద్దవారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి. ఈ రాశి వారు కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అభివృద్ధి పదంగా ఉంటుంది. వీరికి న్యాయపరమైన అంశాలలో విజయాలు పొందుతారు. అంటే కోర్టులో ఏమైనా కేసులు ఉంటే కనుక వాటిలో అనుకూలమైన తీర్పులు వస్తాయి. అప్పులు తీరుతాయి. వ్యాధి నిర్మూలన, రోగా నివారణ, రోగాలన్నీ తగ్గుతాయి. ఆరోగ్యంగా ఉంటారు. వీరి సలహా సంప్రదింపులు ఇతరులకు లాభదాయకంగా ఉంటుంది. నలుగురు దగ్గర గౌరవ మన్ననలు పొందుతారు. ఆనందకరంగా మరియు సంతృప్తికరంగా జీవితం సాగుతుంది. చేతిలో ధనముకు లోటు ఉండదు. కానీ సంపదలు పెంచడం అంత సులభం కాదు. కొన్ని సమస్యలు ఉంటాయి. మీరు సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని పొదుపు చేస్తారు. పూర్వపు ఆస్తుల విలువలు పెరుగుతాయి. ఈ సమయం కుటుంబ సభ్యులను కలుపుకుని కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే అభివృద్ధి పదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి గౌరవం పొందుతారు, ఉన్నతిని పొందుతారు. అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ధార్మిక కార్యక్రమాల్లో ఎంతో సహాయపడతారు. కుటుంబంలో సభ్యులందరితోనూ సత్సంబంధాలు కలిగి ఉంటారు. వారి నుండి అన్ని రకాలుగా ధన ప్రయోజనాలు పొందుతారు. ప్రత్యర్థుల నుంచి కొన్ని ఇబ్బందులు తప్పవు. అక్టోబర్ నెలలో తీర్థయాత్రలు, దూర ప్రయాణాల అవకాశాలు ఉన్నాయి. వీరు చేసే ప్రతి పనులకు కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. డిసెంబర్ తర్వాత కుటుంబంలో కొంత అసమతుల్యత, అంటే కొన్ని చికాకులు, గొడవలు అవ్వడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చేసే వృత్తులలో విజయాలు పొందుతారు. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. వాణిజ్యపరమైన కార్యక్రమాల్లో ఆధిపత్యాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో మీకంటే పెద్దవారి యొక్క మన్ననలు పొందుతారు. దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. అందరి మీద పట్టు సాధిస్తారు. వ్యాపారాలు అభివృద్ధి పథంలో నడుస్తాయి. సమస్యలన్నీ తొలగి విజయ పదం వైపు పయనించేట్టుగా ఉంటుంది జీవితం. ఈ రాశి వారికి సంతానం గురించి కొన్ని ఆందోళనలు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కానీ తదుపరి కాలంలో ఈ విషయంలో ఉపశమనం కలుగుతుంది. పదోన్నతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతారు. గతంలో నిలిచిన పనులన్నీ కూడా త్వరితంగా పూర్తవుతాయి. దీర్ఘకాలిక లక్ష్యాలు సాధిస్తారు. సామాజిక జీవితం అనుకూలంగా ఉంటుంది.
స్నేహితులకు విలువ ఇచ్చి వారికి చేదోడు వాదోడుగా ఉంటారు. ఆకస్మిక ఆదాయం లభిస్తుంది. గణపతి ఆరాధన, అశ్వత్థ వృక్ష ప్రదక్షిణాలు, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృత్తులలో విజయాలు, వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. దూర ప్రయాణాలకు యోగప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ సూచనలు ఉన్నాయి, బదిలీ అయ్యే సూచనలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంగా ఉంటారు. ఎటువంటి పనినైనా శ్రద్ధగా చిటికలో చేసేస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి సంవత్సరం చివరిలో కొంచెం నిర్లిప్తత, మానసిక ఆందోళన కలుగుతుంది. వీరికి అదృష్ట సంఖ్య ఆరు. బుధవారం వీరికి యోగప్రదంగా ఉంటుంది. గణపతి ఆరాధన చేసిన యోగప్రదంగా ఉంటుంది. సమస్యలన్నీ కూడా తొలగుతాయి.